ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. రాష్ట్రానికి గత ఏడాది కంటే ఈ సంవత్సరం మరిన్ని పెట్టుబడులు వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అటవీ భూముల విస్తీర్ణం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో మరో మూడు చోట్ల బీసీ ఐఏఎస్ స్టడీ సర్కిళ్లు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత. ప్రధాన పంటలన్నింటికీ సాగువారీగా ప్రణాళికలు, ధరల ముందస్తు అంచనాలను సిద్దం చేస్తున్నామన్న వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. వార్తల వివరాలు. రాష్ట్రానికి గత ఏడాది కంటే ఈ సంవత్సరం మరిన్ని పెట్టుబడులు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి ఈరోజు సమావేశమైంది. ఈ సందర్భంగా ఎనిమిది పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహకాలతో పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. పరిశ్రమలు ఏర్పాటు చేసేవారికి ప్రభుత్వం తరపున సహకారం అందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో అటవీ భూముల విస్తీర్ణం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో great green wall of Andhra Pradesh యాభై శాతం పచ్చదనం ప్రాజెక్టుల పురోగతిపై అటవీశాఖ ఉన్నతాధికారులతో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్ర తీర ప్రాంతాన్ని తుఫాన్లు, కోత నుండి సంరక్షించేందుకు గ్రీన్ వాల్ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. ఆక్రమించుకున్న అటవీ భూములను విడిపించి వాటిలో మొక్కలు నాటాలని సూచించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రైల్వే స్టేషన్లో జన్మభూమి సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు హాల్టింగ్ను రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి జెండా ఊపి ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పురంధేశ్వరితో పాటు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ రైలు హాల్టింగ్ కోసం అనపర్తి ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆమె కృతజ్ఞతలు తెలియజేస్తూ,
అనపర్తి ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ ఏదైతే జన్మభూమి హాల్ట్ ఇక్కడ ప్రజలు ఆకాంక్షిస్తూ వచ్చారో ఇవాళ దాన్ని సార్థకం చేసుకున్నటువంటి రోజు ఇవాళ. అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా మేము చెప్పినట్లుగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పటికప్పుడు స్థానిక శాసనసభ సభ్యుల యొక్క సహకారంతో విషయాలు మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల యొక్క ఆశీర్వాదం ఎప్పుడు కూడా మాతోటి ఉంటుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
రాష్ట్రంలో మరో మూడు చోట్ల బీసీ ఐఏఎస్ స్టడీ సర్కిళ్లు ఏర్పాటు చేయనున్నామని, వాటి ద్వారా సివిల్ సర్వీసెస్ పరీక్షలకు శిక్షణ అందజేయనున్నామని బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. Vijayawada లోని గొల్లపూడిలో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత సివిల్స్ శిక్షణా కేంద్రాన్ని మంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి శిక్షణ పొందుతున్న అభ్యర్థులకు అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నిరుద్యోగ బీసీ అభ్యర్థులకు ఈ ఏడాది కూడా ఉచిత సివిల్స్ శిక్షణను ప్రారంభించామని, వంద మంది అభ్యర్థులకు నాణ్యమైన ఆహారం, వసతులతో కూడిన విద్యను అందిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని సివిల్స్ పోటీ పరీక్షల్లో ప్రతిభ కనబర్చాలని ఆకాంక్షించారు. మెరుగైన ప్రభుత్వ పాలన, సకాలంలో సంస్కరణ అమలు కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న proactive governance and timely implementation Pragati యాభైవ సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంది. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుండి చేపడుతున్న సమీక్షల ద్వారా దేశంలోని కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, ప్రజల ఫిర్యాదులను పర్యవేక్షించడం, పరిష్కరించడం ద్వారా పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చింది. ప్రగతి కేంద్ర రాష్ట్ర మంత్రిత్వ శాఖలను ఒకే డిజిటల్ వేదికపైకి తీసుకురావడం ద్వారా సహకార సమాఖ్య వ్యవస్థకు నిదర్శనంగా నిలుస్తోంది. ఇది కేవలం పర్యవేక్షణకే కాకుండా పాలనా సంస్కరణలకు కూడా ఒక వేదికగా ఆవిర్భవించింది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా జలవనరుల పెంపు కోసం చేపట్టిన మిషన్ అమృత్ సరోవర్ ఒక గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు. ఉపాధి హామీ పనుల అమల్లో నిధుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G Ramji పేరుతో కొత్త సంస్కరణలు తీసుకొచ్చిందని ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ ఒక ప్రకటనలో తెలిపారు. వీబీజీ రామ్జీ పథకం గ్రామీణ కార్మికులకు ఉపాధికి హామీ ఇవ్వడంతో పాటు గ్రామీణ ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తుందని అన్నారు. గతంలో ప్రతి కుటుంబానికి ఏడాదికి వంద రోజులున్న ఉపాధి హామీని ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకు పొడిగించారని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G Ramji పథకంపై గ్రామ సభల ద్వారా అవగాహన కల్పిస్తున్నామని బాపట్ల జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్రావు తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీబీజీ రామ్జీ పథకం గ్రామసభ నిర్వహణపై ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఎంజీ ఎన్ఆర్ఈజీఏ స్థానంలో వచ్చిన కొత్త చట్టం నూట ఇరవై ఐదు రోజుల ఉపాధి కల్పన, మౌలిక సదుపాయాల మెరుగుదల వంటి అంశాలపై దృష్టి పెడుతుందని తెలిపారు.
వికసిత్ భారత్ జీరామ్జీ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కింద గతంలో ఎంజీఎన్ఆర్ఎస్ కింద వచ్చిన చట్టాన్ని కొన్ని మార్పులు చేస్తూ ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగా పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికి గ్రామ సభలో చర్చించి పబ్లిక్ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. వంద రోజుల నుండి వన్ ట్వంటీ ఫైవ్ డేస్ కి పెంచడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఉపాధి హామీ కింద హక్కు ఉందో ఆ హక్కుని మనము పని అడిగిన వెంటనే మనం ఇవ్వలేకపోతే దానికి నిరుద్యోగ భృతి కూడా ఈ చట్టం కింద కల్పించడం జరిగింది.
రాష్ట్రంలోని ప్రధాన పంటలన్నింటికీ పంటలవారీ ప్రణాళికలు, ధరల ముందస్తు అంచనాలను సిద్దం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. Vijayawada లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఉద్యానవన శాఖ ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. మామిడి పూత, పిందె దశల్లో తెగుళ్ల నివారణపై అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. అలాగే బిందు సేద్యం, తుంపర సేద్య పరికరాలు ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకోవడంతో పాటు సూక్ష్మ సేద్యంలోని కొత్త విధానాలపై అవగాహన కల్పించాలని సూచించారు. రైతులు ఆధునిక సాగు పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులను సాధించవచ్చని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం సహ సంచాలకులు ఎం జాన్సన్ అన్నారు. అనంతపురం జిల్లా రేకులకుంటలోని వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో నిర్వహించిన కిసాన్ మేళా కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాన్సన్ మాట్లాడుతూ పంటల్లో ఆధునిక సాగు పద్ధతులపై రైతులు అవగాహన కలిగి ఉండాలన్నారు. పంట నిర్వహణ, కొత్త విత్తనాలు, సాగు యంత్రాల గురించి అవగాహన కల్పించడానికి కిసాన్ మేళా కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా అమరావతి నుండి హెలికాప్టర్ ద్వారా పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకుంటారు. ఈ సందర్భంగా ప్రాజెక్టులోని coffer dam gap one, gap two, కుడికాల్వ పనుల ప్రగతిని పరిశీలిస్తారు. అనంతరం మధ్యాహ్నం అధికారులతో పోలవరం నిర్మాణ పనుల ప్రగతిపై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. అలాగే రేపు vijayawada మొగల్రాజపురంలోని పీబీ సిద్ధార్థ కళాశాల ప్రాంగణంలో నిర్వహించే Siddhartha Academy of General and Technical Education స్వర్ణోత్సవానికి ముఖ్యమంత్రి హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్రంలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గురుకులాల్లో విద్యార్థులకు ప్రాథమిక కంప్యూటర్ పాఠ్యాంశాలను బోధించనున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో మంత్రి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాసంస్థల సొసైటీ బోర్డు ఆఫ్ గవర్నెన్స్ సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సమావేశంలో గురుకులాల విద్యార్థులకు మెరుగైన సంక్షేమం, సౌకర్యాల కల్పనపై చర్చించారు. అలాగే రాష్ట్రంలో పదిహేను నూతన డిగ్రీ కళాశాలల ఏర్పాటు, బేసిక్ కంప్యూటర్ కోర్సు, సౌరశక్తి పైకప్పు ఏర్పాటు వంటి అంశాలపై అధికారులతో మంత్రి చర్చించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రానికి గత ఏడాది కంటే ఈ సంవత్సరం మరిన్ని పెట్టుబడులు వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అటవీ భూముల విస్తీర్ణం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో మరో మూడు చోట్ల బీసీ ఐఏఎస్ స్టడీ సర్కిళ్లు ఏర్పాటు చేయనున్నామని వెల్లడించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత. ప్రధాన పంటలన్నింటికీ సాగువారీగా ప్రణాళికలు, ధరల ముందస్తు అంచనాలను సిద్దం చేస్తున్నామన్న వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.